రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్లో దేశానికి పతకం తెచ్చే విధంగా క్రీడా పాలసీ అమలు చేసి మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నామని క్రీడాశాఖ మంత్రి వాకిటి శ్రీహరి స్పష్టం చేశారు. పదేళ్లు నిర్లక్ష్యానికి గురైన క్రీడారంగాన్ని ప్రాధాన్యం అంశంగా తీసుకుని మైదానాలు అభివృద్ధి చేస్తున్నామని చెప్పుకొచ్చారు. గ్లోబల్ సమిట్లో అందుకు తగ్గట్టుగా అర్థవంతమైన చర్చలు జరుగుతున్నాయన్న మంత్రి వాకిటి శ్రీహరితో ETV ముఖాముఖి.
తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక పెట్టుబడులు రాబట్టడానికి తెలంగాణ ముఖ్యమంత్రి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ గ్లోబల్ సంబంధించి కూడా ఈరోజు ప్రత్యేకంగా క్రీడలపై కూడా చర్చ జరగడం జరిగింది. అసలు గ్రామీణ ప్రాంతాలకి వెళ్ళాలంటే క్రీడలకు సంబంధించి ఎలాంటి పాలసీలు చర్చలు జరిగాయి, ఒకసారి క్రీడల శాఖ మంత్రి వాకిటి శ్రీహరి ఉన్నారు, వారిని మనం సార్, ఈ రోజు జరిగిన చర్చల్లో అంటే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే క్రీడలకు సంబంధించి ఒక ప్రత్యేక పాలసీ అయితే తీసుకురావడం జరిగింది. అయినప్పటికీ ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులను ఏ విధంగా వెలికి తీసుకునే అంశాలపైన ఏమైనా చర్చ జరిగింది?
ఒకసారి ఆలోచన చేయాలి, పరిపాలించే నాయకుని ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుందో రాష్ట్రం ఆ విధంగానే అభివృద్ధి చెందుతుందనడానికి నిదర్శనం ఈరోజు ఈ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమిట్. జనరల్గా సమ్మిట్స్ దేనికోసం చేస్తారు? కంపెనీస్ ఇన్వైట్ చేసి కంపెనీల పెట్టుబడులు పెట్టించి ఈ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేద్దామనే కోణమే ఉంటుంది. ఇప్పటిదాకా ఎవరికున్నా గతంలో ఉన్న అరా కొర ఉన్నా కూడా అది ఈ సమ్మిట్ల ప్రకారంగా చేసేది అదొక్కటే. కానీ ఈసారి ఒక కంపెనీలో ఒకటే కాదు, అన్ని రంగాలలో తెలంగాణ అభివృద్ధి జరగాల. అది వ్యవసాయం కానివ్వండి, స్పోర్ట్స్ కానివ్వండి, కంపెనీస్ కానివ్వండి, మిగతా అన్ని రంగాల్లో తెలంగాణ రెండు వేల ముప్పై ఆరులో రెండు వేల నలభై ఏడులో తెలంగాణ రూపురేఖల్ని మార్చే విధంగా చేసిన ఆలోచన ఇది ఓ గొప్ప ఆలోచన. సరే, కొంతమందికి కనిపించవచ్చు పచ్చకామెరలోకి లోకమంతా పచ్చగానే అనిపిస్తుంది అన్నట్టు, వాళ్ళు చేయలేదు మేము చేస్తుంటే చూసి తట్టుకోలేని పరిస్థితుల్లో ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఈరోజు తెలంగాణ గురించి ఇంటర్నేషనల్ లెవెల్ చర్చ జరుగుతూ ఉంది. ఇంతకుముందు కూడా సుందరీమణులు తీసుకొచ్చిన తర్వాత ఆ రోజు కూడా కామెంట్ చేశారు, ఆ తర్వాత తప్పుని యాక్సెప్ట్ చేశారు. ఇంటర్నేషనల్ మీడియాని మనం మనకు తిప్పుకోగలిగినాం. ఈరోజు కూడా ఇంటర్నేషనల్ మీడియా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఒక విజన్తో ముందుకు తీసుకుపోతున్న నాయకుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి పూర్తి స్థాయిలో దీనికి సహకారం చేయకపోయినా పర్వాలేదు, కానీ దీన్ని దయచేసి తక్కువగా చూపించే విధంగా మీరు ఆ స్టేట్మెంట్స్ ఇవ్వడం కరెక్ట్ కాదు అనేది నా భావన. ఒక స్పోర్ట్స్ నాది తీసుకుంటే గతంలో ఏ గ్రౌండ్ని కూడా డెవలప్మెంట్ చేయలే, కానీ ఈరోజు స్పోర్ట్స్ పాలసీలో నలభై నాలుగు గేమ్స్ తీసుకొని ఆ గేమ్స్ గ్రామ స్థాయికి సీఎం కప్ పేరు మీద ఆ క్రీడాకారులను వెతికి తీసి మండలానికి, మండలానికి జిల్లాకు, జిల్లాకించి రాష్ట్రానికి, రాష్ట్రానికి దేశానికి, దేశానికి ఇంటర్నేషనల్ లెవెల్లో పిల్లగాన్ని, స్పోర్ట్స్ పర్సన్ని, స్పోర్ట్స్ ప్రేమికుని ఏ విధంగా తయారు చేయాలి, మనకు కావాల్సిన గ్రౌండ్స్ ఏంటివి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంది, ఫెసిలిటీ ఏంది, ఏం ఫెసిలిటీ ఇస్తా ఉన్నాం, ఇవన్నీ కూడా ఆలోచన చేసి స్పోర్ట్స్ పాలసీ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు క్రీడాకారులు కోరుతా ఉన్నా, దయచేసి ప్రపంచం మర్చిపోండి, తల్లిదండ్రులు కుటుంబాలు అన్నీ మర్చిపోండి, ఏ క్రీడనైతే మీరు ప్రేమిస్తా ఉన్నారో క్రీడలో మునిగిపోండి. ప్రపంచమే మీదకు చూసే విధంగా మేము ఖచ్చితంగా ప్లాట్ఫామ్స్ క్రియేట్ చేశాం, చేస్తాం. మీకు అన్ని రకాలుగా మేము ఉంటాం. ఖచ్చితంగా మీరు ముందుకొచ్చి మీ ఆటను, మీ మీ నైపుణ్యాన్ని కనపరిచి, ఈ మీ పేరెంట్స్ ఒక్కటే కాదు, మేము కూడా మీ మీద డిపెండ్ అయి ఉన్నాం. మీరు ఈ రాష్ట్రానికి ఆడినప్పుడు, ఈ దేశానికి ఆడినప్పుడు మీ గురించి మేము గొప్పగా చెప్పుకోవాల్సినటువంటి సందర్భం, ఆ సందర్భం కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఒక రేంజ్లో మీరు ఆడి తెలంగాణలో కూడా ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, క్రీడల పట్ల ఆసక్తి ఉంది, మేము కూడా ఆడగలుగుతామని ప్రపంచ దేశ ప్రపంచానికి చూపించే విధంగా మీరు ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నాను. Thank you.
Telangana నుంచి ఒలింపిక్ గేమ్స్ ఆడడానికి విద్యార్థులు ఆసక్తిగా ఉన్నారు. అయితే ఇలాంటి సమయంలో పాలసీకి సంబంధించి కానీ విద్యార్థులకు సపోర్ట్ చేయడానికి క్రీడాకారులకు ఎలాంటి పాలసీలను తీసుకొచ్చే అవకాశాలు కనపడుతుంది?
మరి రెండు వేల ముప్పై ఆరులో జరిగేటువంటి ఒలింపిక్స్లో ఖచ్చితంగా దేశం కించి రాష్ట్రం కించి మెడల్ తీసుకురావాలనే కాన్సెప్ట్తోనే ఈ స్పోర్ట్స్ పాలసీ తీసుకురావడం జరిగింది. ఊక చెప్పేదే కాదు, గ్రౌండ్లను కూడా ఆ విధంగా తయారు చేస్తూ ఉన్నాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా తెలంగాణ రేపు రాబోయే రోజుల్లో ఒక స్పోర్ట్స్ హబ్గా మారబోతా ఉందని మాత్రం నేను తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Video journalist రమణతో రమేష్, ETV future city నుంచి.